ఏదైతే కేటీఆర్ మీద పెడుతున్నటువంటి కేసులు నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగంలో ఈ 10 ఏళ్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత హైదరాబాద్ని పెద్ద ఎత్తుగా ఇతర దేశంలో ప్రపంచాన్నే ఒక పేరు తెచ్చే విధంగా కేటీఆర్ గారు చేసినటువంటి కృషి మరవలేనటువంటిది. ఎందుకంటే ఆ రోజున కరెంటు లేక అల్లాడిపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు లేక ఇబ్బంది పడినప్పుడు జనరేటర్లు పెట్టుకున్నటువంటి సందర్భాలు చూసాం. హైదరాబాద్ ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు, జనరేటర్లు ఇన్వర్టర్లు పెట్టుకున్నారు. మంచినీళ్ళు లేక అల్లాడిపోయారు హైదరాబాద్ నగరం. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడే పి జనార్దన్ రెడ్డి గారు ఆయన హైదరాబాద్ నగరానికి నీళ్లు ఇబ్బంది అవుతుందని చెప్పి అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే కుండల బద్దలు చేసిన సందర్భాలు చూసాం. దాన్ని మరిపించినటువంటి నాయకుడు కేటీ రామారావు గారు. ఇంటింటికి మంచినీళ్ళు.